ఇటీవల Telangana Congress ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన meenakshi natarajan తన చర్యలు మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే సెగ్మెంట్ల వారీగా కాంగ్రెస్ ముఖ్య నేతలతో భేటీ అవుతున్నారు. ఈ మేరకు మంగళవారం మెదక్ పార్లమెంటు నేతలతో గాంధీ భవన్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పార్టీ నేతలకు మరోసారి కీలక సూచనలు చేశారు. సోషల్ మీడియా వేదికగా సొంత పార్టీ నేతలు ఒకరిపై ఒకరు విమర్శించుకోవద్దని అన్నారు. లేకపోతే క్రమశిక్షణ చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. పార్టీ అంతర్గత విషయాలు కూడా బయట మాట్లాడితే వేటు తప్పదన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారి వివరాలు తానే స్వయంగా తెప్పించుకుంటున్నానని చెప్పారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యతతో పనిచేయాలని సూచించారు. ఇన్ఛార్జి వల్ల ఏదైనా సమస్యలు వస్తే పదవి నుంచి తొలగిస్తామని హెచ్చరించారు. అయితే పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తమను ఇబ్బంది పెడుతున్నారని పార్టీ నేత శ్రీనివాస్ గౌడ్ మీనాక్షితో అన్నారు. సమస్య పరిష్కారం కోసం కమిటీ వేసినా ఇప్పటి వరకు రిపోర్ట్ ఇవ్వలేదన్నారు. అధికారులు తమ మాట వినడం లేదని మరికొందరు నేతలు చెప్పారు. ఇంకా బీఆర్ఎస్ నేతలే అధికారం చెలాయిస్తున్నారని పలువురు నేతలు వివరించారు. కనీసం ఇందిరమ్మ ఇల్లు అయినా తాము చెప్పిన వారికి ఇస్తే గౌరవం ఉంటుందని తెలిపారు. మరోవైపు meenakshi natarajan మాట్లాడుతూ పలు కీలక సూచనలు చేశారు. కార్పొరేషన్ చైర్మన్ పదవి కావాలంటే పదేళ్లు పనిచేసి ఉండాలన్నారు. పార్టీలో చేరిన కొత్త వాళ్లను కలుపుకుంటామన్నారు. అలాగే పార్టీ అంతర్గత విషయాలు మీటింగ్లోనే చెప్పాలని, గాంధీ భవన్ బయట మాట్లాడొద్దన్నారు. మంత్రులు తప్పొప్పులు కూడా మీటింగ్లోనే చెప్పాలన్నారు. సోషల్ మీడియాలో పార్టీ నేతలు ఒకరినొకరు విమర్శించుకుంటూ సోషల్ మీడియాలో పెట్టడం, ప్రత్యేక సమావేశాలు పెట్టడం లాంటివి చేయొద్దన్నారు. ఎవరైనా రూల్స్ ఉల్లంఘిస్తే క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించారు.